Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్ the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి మనం ప్రైమ్ స్లీప్ mattress అనే ఫ్యాక్టరీకి వచ్చినామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే కంప్లీట్గా బెడ్స్ అనేది ఇక్కడే రెడీ చేస్తూ ఉంటారు అనమాట. కంప్లీట్ mattress వచ్చేసి ఇక్కడే డిజైన్ చేసి కంప్లీట్గా ఏమేమి మెటీరియల్ వాడుతున్నారో మనకు చూపించి మరి ఇక్కడే కంప్లీట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. ఇది వచ్చేసి మనకు ప్రైమ్ స్లీప్ mattress అని చెప్పేసి ఉంటుంది, దిల్సుఖ్ నగర్లో ఉంటుంది. మీకు ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్న స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి Call ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటారు అనమాట. సో ప్రతి ఒక్కరు బెడ్స్ వాడాలని చూస్తుంటారు, అది కూడా క్వాలిటీ ఉన్న బెడ్స్ అనేది యూజ్ చేయాలని అనుకుంటారు. సో వాళ్ళకి లోపల ఇన్సైడ్ mattress లో ఏం వాడుతున్నారు, ఎలాంటి మెటీరియల్ వాడుతున్నారు అనేది తెలియదు కాబట్టి ఇక్కడ ఈ ఫ్యాక్టరీకి వచ్చినారంటే కంప్లీట్గా మెటీరియల్ అనేది మీకు చూయించి డైరెక్ట్గా మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలాంటి క్వాలిటీ కావాలి అనే దాని గురించి కూడా మీరే సెలెక్ట్ చేసుకొని mattress అనేది ఇక్కడే స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ 1 అవర్లో స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుందండి. ఇది వచ్చేసి ప్రైమ్ స్లీప్ mattress అని చెప్పేసి ఉంటుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం మన ఛానల్ నుండి 3 పిల్లర్స్ అనేది గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి Call ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటారన్నమాట. సో దీంట్లో మెటీరియల్ వాడేది చాలా రకాలుగా ఉంటుందండి. మీకు కావాల్సిన మెటీరియల్ మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ ఓన్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 1 అవర్లోనే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఆల్ ఓవర్ ఇండియా వీళ్ళకు సప్లై అనేది అవైలబుల్గా ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడ నుండైనా Call చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు ఇస్తుంటారన్నమాట. సో ఫ్యాక్టరీకి విజిట్ చేసినట్టయితే ప్రైమ్ స్లీప్ mattress అనేది దిల్సుఖ్ నగర్లో ఉందండి. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి Call ఆర్ మెసేజ్ చేయండి. So thank you for watching this video. Please subscribe our channel friends.
మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఈ 3 పిల్లోలు వచ్చేసి గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు చేయవలసిన పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ వీడియోని ప్రతి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే మీ ఊరు పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్టయితే ఈ వీడియోకి 5000 లైక్స్ రాగానే ఈ ఫ్రీ పిల్లోస్ వచ్చేసి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. 5000 లైక్స్, ఈ వీడియోకి 5000 లైక్స్ రాగానే ఈ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఊరు పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ వచ్చేసి మన ఛానల్ నెంబర్ ఉంటుంది, మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి 9182384982. So thank you for watching this video. Please enjoy the video friends.
మనది ప్రైమ్ స్లీప్ mattress అన్న మనది. ఇది mattress మ్యానుఫ్యాక్చరింగ్. ఇది మన దిల్సుఖ్నగర్లో ఉంది. ఇక్కడ మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ mattress తయారవుతాయి. మన దగ్గర ఇది చూడండి, ఇది రిబౌండ్, ఇది సూపర్ సాఫ్ట్, ఇది వచ్చి HR. All type of mattress మన దగ్గర తయారవుతాయి.
సో ఎన్ని రకాల mattress రెడీ అవుతాయి అన్న మన దగ్గర?
మనకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 10 to 15 varieties mattress తయారు చేస్తామండి మనం.
10 to 15 varieties mattress ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ బడ్జెట్ చూసుకున్నట్టయితే ఎంత బడ్జెట్ నుండి స్టార్ట్ అవుతుంది?
బడ్జెట్ వచ్చేసి మనకు బడ్జెట్ బయటకు మనకు పోస్తే 50% డిస్కౌంట్లోనే ఉంటుందండి.
ఓకే,
ఇది షోరూమ్స్తో పోల్స్తే మనకేంటంటే బడ్జెట్ కూడా మనకు చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ.
సో ఓన్లీ ఇక్కడ
సేల్స్ కూడా ఉంటుందా?
మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మన కస్టమర్ ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేసిస్తాము, కస్టమ్ చేసిస్తామండి.
Okay right. So sizes ఏముంటాయన్న దీంట్లో బెడ్లో అయితే? దీంట్లో
అయితే మనకు సైజెస్లో వచ్చేసి మనకు రిబౌండ్ వచ్చేసి ఇది 4x6 అండి. ఇది మనకు ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క కలర్ ఉంటాయి, సైజుని బట్టి కలర్స్ వస్తాయండి.
ఓకే
మనకు అన్ని 95 డెన్సిటీ పైన ఉంటాయి మన దగ్గర. రిబౌండ్ ఉంటుంది, super soft,
okay okay.
HR foam, latex ఇవన్నీ కలిపి మనం mattress తయారు చేస్తామండి.
ఎంత బడ్జెట్ నుండి స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఒక mattress?
మనకు బడ్జెట్ వచ్చేసి 5,000 నుంచి, దివాన్ కట్ వచ్చేసి 5,000 నుంచి మనకు 1 lakh వరకు ఉన్నాయండి. కస్టమర్ వచ్చేసి మెటీరియల్ అంతా చెక్ చేసుకున్న తర్వాత మనకి ఈ రకంగా చేయాలి, 8 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ చేయాలని తర్వాత కస్టమర్ తర్వాత క్లాత్ చూపెడతామండి. మనకు క్లాత్ కూడా ప్రీమియం క్లాత్ ఉంటుంది మన దగ్గర.
క్లాత్లో వచ్చేసి ఎన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట?
దగ్గర దగ్గర మనకు 7 నుంచి 10 వరకు కలర్స్ ఉంటాయి, 7 అవైలబుల్గా ఉంటాయి.
కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
అది కస్టమర్ ఏ కలర్ వేయమంటే ఆ కలర్ వేస్తాము. క్లాత్ కూడా ప్రీమియం ఉంటుందండి మన దగ్గర.
సో అన్న బెడ్ ఎట్లా రెడీ చేస్తారన్న ఇప్పుడు ఒకసారి చూపించండి.
ఇప్పుడు మనం బెడ్ రెడీ చేసే విధానం ఏంటంటే, ఇప్పుడు మనకు లేయర్స్ ఉంటాయి, మనకు ఏ లేయర్స్ కావాలనేది చూసుకోవాలి ముందు కస్టమర్ చెప్పినట్టుగా.
ఓకే ఓకే
మనం వచ్చేసి ఇది 4 ఇంచ్ రిబౌండ్ ఉంటుంది, 2 ఇంచ్ HR ఉంటుంది, 2 ఇంచ్ లాటెక్స్ ఉంటుంది.
ఓకే ఓకే okay.
ఇది థాయిలాండ్ నుంచి తెప్పించుకుంటాము, ఇంపోర్టెడ్ చేసుకుంటాము, లోకల్ ఉండదండి.
So ఇంపోర్టెడ్ అన్న ఇది ఇక్కడ లోకల్ది కాదు.
ఇది థాయిలాండ్ నుంచి తెప్పించుకుంటాము.
ఓకే
థాయిలాండ్ నుంచి తెప్పించుకొని మనం ఏంటంటే కస్టమర్ ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేసిస్తామండి మనము.
ఓకే
కస్టమర్ సైజుని బట్టి, బెడ్ సైజుని బట్టి చేసిస్తామండి మనము.
రైట్ ఓకే. సో ఇది ఇక్కడిది కాదు, made in Thailand.
Thailand అండి, ఇది made in Thailand.
Sorry, so ఇది వచ్చేసి మేడ్ ఇన్ థైలాండ్, థైలాండ్లో రెడీ అయింది. మీరు ఇంపోర్ట్ చేసుకొని బెడ్కి యూజ్ చేస్తుంటారు.
వేటికి యూజ్ చేస్తామండి మనకు.
సో దీనివల్ల ఏందన్న అసలు?
దీనివల్ల ఏంటంటే మనకు బాడీలో హీట్ అనేది ఉంటుంది కదా, అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది అబ్జర్వ్ చేసుకొని మనకి ఏంటంటే హీట్ అనేది బయటికి పంపించేసి, బెడ్ లోపల ఎంత హీట్ ఉన్నా కూడా బయటికి పంపించేసి మనకు కూల్గా ఉంటుందండి.
ఓకే okay రైట్
ఇది మనకు బెడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది.
okay.
ఇది మనకు ఏదైనా సర్వైకల్ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా కాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ ఉన్నా కూడా మనకు దీని బెడ్ పైన మనము పడుకుంటే అవన్నీ కూడా కవర్ అవుతాయండి మనకు.
So softness ఎట్లుంటుందన్న బెడ్ది?
సాఫ్ట్గా వచ్చేసి ఇది మనకు బౌన్సీగా ఉంటుంది. ఇది హెచ్ఆర్ వేసుకున్నాం కాబట్టి మనము బౌన్సీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి మనకు.
ఓకే.
ఇదే రకంగా మనము దీంట్లో మనము ఇది 4 inch rebound, 2 inch super soft, 2 inch latex వేసుకుంటే కనుక మనకు సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీని వెరైటీ, దీని సాఫ్ట్నెస్ కూడా మీకు కనబడుతుంది కళ్ళెదురుగానే. ఇప్పుడు గుడ్డుతోని కూడా మనం మన వాళ్ళు ఇది చేస్తున్నా కూడా మనకు బౌన్సీనెస్గా ఎంత నీట్గా ఇది బౌన్సీగా అవుతుందో చూడండి. మనం ఎంత ప్రెస్ చేసినా కూడా గుడ్డు కూడా పలగట్లేదు.
సైజెస్ ఏమేమి వస్తాయన్న బెడ్లో?
ఈ సైజులో మనకు మన కస్టమర్ ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేస్తారు. ఒక్కొక్క కస్టమర్కు 5 ఫీట్స్ 5x6 అంటారు, ఒక్కో కస్టమర్ వచ్చేసి 6x6 కావాలంటారు, ఒక్కో కస్టమర్ వచ్చేసి 6x7 అంటారు.
ఓకే
కస్టమర్ ఏ రకంగా చేసిమంటే ఆ రకంగా చేసిస్తామండి మనము,
ఓకే, కావాల్సినంత కస్టమైజ్ అనేది చేసుకోవచ్చు.
కస్టమైజ్ చేసిస్తాము.
రైట్. ఇది మనకు బయట ఇదే మ్యాట్రిక్స్ మనం పర్చేజ్ చేయాలంటే ఎంత కాస్ట్లో రెడీ అవుతుంది? మన ఫ్యాక్టరీకి వస్తే ఎంత కాస్ట్లో అవుతుంది?
ఇది మనం ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మనం హోల్సేల్లో ఇస్తాము.
Okay
ఇదే కాంబినేషన్లో మీరు బయట షోరూంలో తీసుకుంటే కనుక మీకు చాలా కాస్ట్లు ఉంటుందండి, 60-70 వేలు ఉంటుంది.
okay
మన దగ్గర వచ్చేసి మనకు డిస్కౌంట్ ప్రైస్లో 50% డిస్కౌంట్ ప్రైస్లో ఇంకా తక్కువ చేసి ఇస్తామండి మనం. ఇప్పుడు మనకు లేయర్స్ అన్ని సెట్ చేసుకున్నాక కస్టమరు మనకు స్టిచ్చింగ్ అనేది ఈ విధంగా ఉంటుందండి.
okay
మనకు ఇక్కడే స్టిచ్చింగ్ చేసేసి అప్పటికప్పుడే మనకు 1 అవర్లో రెడీ చేసి ఇస్తామండి మనము.
okay
ఇక్కడ మనకు ఆల్రెడీ కస్టమర్కి ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు డెలివరీస్ ఉంటాయండి.
right. So ఇక్కడే మీరు ఓన్ స్టిచ్ చేసి ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సప్లై చేస్తారు.
ఎక్కడికైనా ఇస్తామండి మనము.
ఓకే
ఇక్కడే స్టిచ్ చేసి ఇచ్చేస్తాము. 1 అవర్లో స్టిచ్చింగ్ అయిపోతుందండి.
రైట్. ఇదండి, మీరు ఎవరైనా mattress స్టిచ్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ ఈయనే మెటీరియల్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. సో mattress కి సంబంధించిన మెటీరియల్ ఇక్కడే అవైలబుల్గా ఉంటుంది. సో ఆ మెటీరియల్ తీసుకొని మీరు ఇక్కడే పర్చేజ్ చేసి అండ్ ఇక్కడే కూడా mattress అనేది స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేసి స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి Call ఆర్ మెసేజ్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటారు అనమాట.
ఇప్పుడు ఏంటంటే ఇది క్లాత్ అనే ఈ బెడ్ వచ్చేసి ఒక కస్టమర్ అండి. ఇది ఈ కస్టమర్ సెంటిమెంట్గా ఉంది.
Okay okay
ఇది ఇంపార్టెంట్ బెడ్ అండి. ఇది customer బయట షోరూంలో 50,000 పెట్టి తీసుకున్నాడు.
okay okay
కాకపోతే ఏంటంటే సెంటిమెంటల్గా ఉంచుకున్నాడు. ఇది దీనికి ఇది క్లాత్ అనేది ఖరాబ్ అయిపోయింది, చినిగిపోయింది.
okay okay
దీన్ని ఎలా చేద్దాం బాబు అని చెప్పేసి మన దగ్గరకు వస్తే, సరే సార్ మీరు సెంటిమెంట్గా అంటున్నారు కాబట్టి దీన్ని మనం క్లాత్ చేంజ్ చేసి చేయడం కానీ చేస్తామని చెప్పేసి చెప్పాము. అలాంటి ఏమన్నా ఉన్నా కూడా మనము కస్టమర్ తెచ్చితే మనం చేసిస్తామండి.
రైట్. వీళ్ళు చెప్తుంది ఏంటంటే మీది ఏదైనా బెడ్ ఉంది, మీకు ఓన్ సెంటిమెంట్ ఉంది, సో ఆ బెడ్ని మళ్ళీ మీరు రిపేర్ చేయాలనుకుంటున్నారు, ఆ బెడ్ ఇక్కడైతే ఈ ఫ్యాక్టరీలో మీరు రిపేర్ చేసుకోవచ్చు అండ్ కొత్త బెడ్ లాగా రెడీ చేసి ఆ బెడ్ని మీ సెంటిమెంట్ బెడ్ని అయితే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో ఈ ఫ్యాక్టరీ గురించి అయితే మనం డీటెయిల్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది డిస్క్రిప్షన్లో. సో ఇదండి ఈ mattress చూసుకోవచ్చు మనం. ఈ mattress ఇలా డ్యామేజ్ అయింది. సో డ్యామేజ్ అయిన mattress మళ్ళీ వీళ్ళు సెట్ చేస్తారు. సెట్ చేసి కస్టమర్స్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ దగ్గర కూడా ఏదైనా సెంటిమెంట్ బెడ్ ఉన్నట్టయితే, లేదా మాకు అది ఇంపార్టెంట్, కొంతమంది ల్యాక్స్లో పెట్టి mattress అనేది పర్చేజ్ చేస్తారు, ఒక 6 months 1 year కాగానే అది ఖరాబ్ అయిపోతుంది. సో అది ఏం చేయాలని ఆలోచిస్తున్నట్టు డైరెక్ట్ ఈ ఫ్యాక్టరీకి తీసుకొచ్చినట్టయితే మళ్ళీ వీళ్ళు రీస్టిచ్ చేసి కొత్త బెడ్ లాగా రెడీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
ఒకసారి రండి ఫ్యాక్టరీకి వచ్చి మీరు నచ్చిన విధంగా మీరు కళ్ళ ముందు ఎదురుగానే చేయించుకోండి. వచ్చి చూడండి మెటీరియల్ ఏందనేది, ఎట్లా ఏంది ఉన్నది చూసుకొని మీరు నచ్చిన విధంగా చేయించుకోండి. ఒకసారి ఫ్యాక్టరీకి విజిట్ కండి. విజిట్ అయిన తర్వాత మీ ఇష్టం వచ్చిన విధంగా చేయించుకోండి.
రైట్. అన్న చెప్తుండే ఏంటంటే మీకు ఒకసారి ఫ్యాక్టరీకి విజిట్ చేసినట్టయితే ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఆ వెరైటీస్లో మీరు పిక్ చేసుకొని ఏదైతే మీకు క్వాలిటీ అనిపిస్తుందో ఆ క్వాలిటీ మెటీరియల్ పిక్ చేసుకొని మీరు డైరెక్ట్గా ఇక్కడే ఓన్గా స్టిచ్ చేసుకొని mattress తీసుకొని వెళ్ళండి. 1 అవర్లో mattress అనేది రెడీ అయిపోతుంది. సో కంప్లీట్గా ఇక్కడే రెడీ అవుతుంది అండ్ మెటీరియల్ కూడా మీకు ఇక్కడే అవైలబుల్గా ఉంటుంది. ఈ ఫ్యాక్టరీకి వచ్చేసి ఒకసారి విజిట్ చేసిన తర్వాత మీకు దిల్సుఖ్నగర్లో ఈ ఫ్యాక్టరీ ఉంటుంది. ఒకసారి Call ఆర్ మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్ Call చేయండి. డిస్క్రిప్షన్లో లొకేషన్ ఉంటుంది, ఆ లొకేషన్తో డైరెక్ట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసేయండి. So thank you for watching this video. Please subscribe our channel friends.